నమస్తే. పల్నాడు జిల్లాలోని Vinukonda చెక్ పోస్ట్ సెంటర్లో రెండు రోజుల క్రితం జరిగిన హత్యా ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. రోడ్డుపైనే బహిరంగంగా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త మరో వైసీపీ కార్యకర్తను కత్తితో నరికి చంపాడు. విచక్షణారహితంగా చేసిన ఆ హత్యకు సంబంధించిన వీడియోలు భయానకంగా ఉన్నాయి. ఫేక్ జులానీ అనే వ్యక్తి రషీద్ అనే మరో యువకుడిపై కత్తితో దాడి చేసి హత్య చేశాడు. ఈ ఘటనలో రషీద్ ఒక చెయ్యి తెగిపోయింది. మృతి చెందిన వ్యక్తి రషీద్ మద్యం షాపులో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. అయితే ఈ హత్యా ఘటనతో YS Jagan కు కావాల్సినంత రాజకీయ లబ్ధి పొందారు. జగన్ Vinukonda లో రషీద్ ఇంటికి వెళ్లి తీవ్ర విషాదంలో ఉన్న రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. హత్య ఘటన జరిగిన తీరును వారిని అడిగి తెలుసుకున్నారు. రషీద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి వారికి చేసిందేమీ లేదు. జగన్ అన్న వస్తున్నాడు, ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి కదా, ఎంతో ఉపశమనంగా అయినా ఓ పది లక్షలైనా ఇస్తాడని అందరూ ఆశించారు. కానీ అలా ఆశించిన రషీద్ ఫ్యామిలీకి నిరాశే మిగిలించింది. ఓదార్పు అంటే బాధిత కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి భరోసా ఇస్తుంటారు. జగన్ గతంలో అదే చేశారు. కానీ తన పార్టీ కార్యకర్త అని గగ్గోలు పెట్టిన జగన్ చివరికి ఐదు పైసలు కూడా సాయం చేయలేదు. అండగా ఉంటానని చెప్పి కావాల్సినంత రాజకీయం చేసుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. ఆ కుటుంబ బాధను రాజకీయంగా వాడుకున్నారు తప్పితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇదే విషయాన్ని బయట మీడియా ప్రతినిధి అడిగితే, నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అయితే మాత్రం నా ఫ్లోను మిస్ చేస్తావా అంటూ నవ్వులు పాలయ్యారు. తర్వాత అయినా చెప్పారా అంటే అది లేదు. రషీద్ అనే వ్యక్తి వైసీపీ హార్డ్ కోర్ అభిమాని అని, చంపిన జిలానీ కూడా వైసీపీనే. ఇద్దరికీ గొడవలు అయ్యాయి. వైసీపీలో ఉండగానే ఇద్దరు గంజాయికి బానిసలు అయినట్టుగా స్థానికులు చెబుతున్నారు. మద్యం దుకాణంలో రషీద్కు ఉద్యోగం ఇప్పించారు వైసీపీ కార్యకర్తలు. ముఖ్యంగా నేర ప్రవృత్తి ఉన్న వారిద్దరికీ ఇలాంటి ఉపాధి గత ఐదేళ్లలో దొరికింది. ఆ పేరుతో వాళ్ళను అసాంఘిక శక్తులుగా మార్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే.